షేర్ అని నేను 10th class చదువుతున్నాను. మాది పాసజన్ కోట విలేజ్. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి సార్. అకౌంట్ మేడం గారు మార్క్ లిస్ట్కి వచ్చినా దేనికి వచ్చినా చాలా సార్లు తెప్పించుకుంటారు సార్. పేరెంట్స్ కూడా చాలా దూరం నుంచి వస్తారు సార్. కానీ పేరెంట్స్ కూడా ఏడిపించేసిస్తారు సార్. ఇంకా బాత్రూమ్ పక్కనే మాకు హాస్టల్ రూమ్స్ ఇస్తున్నారు సార్. క్లాస్ రూమ్స్ ఉంటున్నాయి సార్. ఒకటే డార్మెంటరీ, ఒకటే క్లాస్ రూమ్ సార్. నైట్ ఇప్పుడు ఎవరైనా విజిట్ వస్తారు సార్, ఎవ్వరు రారు కదా సార్. ఒక రోజు 9 కల్లా 9కి వచ్చేసి 11కి వెళ్ళారు సార్.
ఎవరు?
తెలియదు సార్, ఎవరో తెలియదు సార్. ఆ రోజు స్టడీ అవర్ కూడా కూర్చోబెట్టలేదు సార్. పడుకొని పోండి అనేసి అందరికి లాక్ వేస్తే బయట అంతా సేపు మాట్లాడేది సార్.
మగవాళ్ళ ఆడవాళ్ళ?
మగవాళ్ళు సార్.
ఆహా.
విజిటింగ్ వచ్చింది.
ఎవరు తీసుకొస్తున్నారు అసలు?
ఎస్ఓ మేడం గారు ఆ రోజు స్టడీ అవర్ చేశారు సార్.
ఆహా, జెంట్స్ వస్తున్నారా?
జెంట్స్ వస్తున్నారు సార్. ప్రతి బుధవారం ఎస్ఓ మేడం గారితో సార్ స్టడీ.
ఎన్ని గంటలకి? ఆ,
వారు సార్ కొంతమంది టీచర్స్ కూడా లేదు సార్.
ఆ.
సార్, నా పేరు కె ప్రియాంక సార్. మాది విలేజ్ నేమ్ కిందన. నైట్ పూట విజిట్కి వచ్చిన వాళ్ళు 12 గంటలకి 1 గంటకి వెళ్తారా సార్? ఎవరైనా వచ్చి విజిట్కి వస్తారు సార్, పైన రారు సార్. విజిట్కి చూసి కింద చూసి కింద వెళ్తారు సార్. మొన్న ఎస్ఓ మేడంతో అదే ఎస్ఓ మేడం విజిట్కి వస్తున్నారు, అందరు పైనకి వెళ్ళిపోండి అన్నారు సార్. ఏం మేడం ఏం చేశారంటే అందరికి స్టడీ కూర్చోబెట్టేశారు సార్. కూర్చోబెట్టేసి మీరు ఎవరు కింద రాకండి అనేసి అనుకొని కిందకి ఆఫీస్ రూమ్ కూర్చొని ముచ్చట్లు ఆడుకుంటున్నారు సార్. ఇలాంటివి చెప్పకూడదు సార్ మేము.
ఎవరు విజిట్కి వస్తున్నారు అసలు?
వారు ఎవరో మాకు తెలియదు సార్.
ఆ.
విజిట్కి వస్తున్నారు మీరు పైన సార్.
ఎప్పుడెప్పుడు వచ్చారమ్మా?
అది బుధవారం రోజు వచ్చారు సార్.
ఇది మెయిన్. అదే నేను చెప్తాను, పర్సనల్ మాట్లాడండి.
వచ్చి ముచ్చట్లు ఆడుతున్నారు సార్.
అంటే మీకేమైనా ఇబ్బంది పెడుతున్నారా ఎస్ఓ మేడం?
చాలా ఇబ్బంది సార్, చిన్న ఇబ్బంది సార్.
ఏ విధంగా? ఏ విధంగా?
సార్ ఇప్పుడు ఇవన్నీ మేము చెప్తే మీరు పరిష్కరిస్తామంటారు సార్. ఇప్పుడు మేము లోపలికి వెళ్ళి మాట్లాడతాం సార్. ఈవినింగ్ మనకి ఏం చేస్తారో మాకే తెలియదు సార్. తిడుతుంటారు సార్. ఇప్పుడు ఏదైనా చెప్తే పేరెంట్స్ దాకా ఎందుకు వెళ్తున్నారు, మాకు చెప్తే మేము చేస్తాం కదా అన్నారు సార్.
అంటే మీ సమస్యని మీ పేరెంట్స్ కూడా చెప్పనివ్వట్లేదు అంటారా?
బాత్రూమ్ పక్కన, అవును సార్, బాత్రూమ్ పక్కన రూమ్స్ ఇచ్చారు అనేసి పేరెంట్స్ కైనా చెప్తే పరిష్కరిస్తారంటే పేరెంట్స్ గట్టిగా అడిగితే ఆ అమ్మాయికి లేపి ఏంటి మీరు ఇలా చెప్తున్నారు, మాకు చెప్తే మేము చేయమా అంటున్నారు సార్. చెప్పాం సార్, అయినా చేయలేదు సార్. ఎక్కడ చేశారు సార్? చేయలేదు సార్.
అవును. మీ డిమాండ్స్ ఏంటి అమ్మా? మీ డిమాండ్స్ చెప్పండి.
మాకు కొత్త ఎస్ఓ కావాలి సార్. ప్రిన్సిపల్ మేడం, అకౌంట్ మేడం కొత్తది కావాలి సార్. కొంతమంది టీచర్స్ లేదు సార్, టీచర్స్ రావాలి సార్. మా బాత్రూమ్స్, మా డార్మెంటరీస్ అన్ని కావాలి సార్. ఇంటర్ అక్క వాళ్ళకి వేరేగా కాలేజ్ కట్టించాలి సార్.
ఓకే.
డార్మెంటరీ వేరేగా ఉండాలి సార్.
ఫుడ్ బాగాలేదు అంటున్నారు కదా.
ఫుడ్ బాగాలేదు సార్. 1 వీక్ అవుతుంది సార్. సాల్ట్ లేదు, కారం లేదు, గొడ్డులు తిన్నట్టు తింటున్నాం సార్.
ఇది ఇలా అవుతుందని మేడంకి చెప్పారా మీరు?
సండే అప్పుడు బిర్యానీ
మీ ఎస్ఓ మేడంకి మీరు కంప్లైంట్ చేశారా?
చేసాం సార్.
దానికి ఏమన్నారు?
ఏం రిజల్ట్ లేదు సార్.
రిజల్ట్ ఏం లేదంటారా?
ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. వీళ్ళందరితో కూడా మాట్లాడి వాళ్ళ సమస్యలన్నింటినీ తెలుసుకోవడానికి వీళ్ళందరినీ కూడా స్కూల్కి తీసుకెళ్ళి స్కూల్లో ఎవ్రీ సమస్య నోట్ చేసుకొని దాని అంతటి కూడా కొన్ని ఇక్కడ ఏవైతే రిజాల్వ్ అవ్వగలవో ఇక్కడ రిజాల్వ్ చేయించి పై అధికారులకి కొన్ని తీసుకెళ్లాల్సినవి ఉన్నాయి, పై అధికారుల దగ్గరికి దృష్టికి తీసుకెళ్లి ఆల్రెడీ కలెక్టర్ గారు, పిఓ గారు కూడా ఈ ప్రాబ్లమ్స్ ని స్పీడ్ గా రిజాల్వ్ చేయడానికే మాట్లాడారు. సో ఇవన్నీ కూడా పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఇమీడియట్ గా రిజాల్వ్ చేస్తామని స్టూడెంట్స్ కి ఆ భరోసా ఇచ్చి క్లాస్ రూమ్స్ కి తీసుకెళ్తున్నాం.
సార్, ఏ సమస్య మీద రోడ్డు మీద వచ్చారు సార్ ఈరోజు?
ఇక్కడ అకామిడేషన్ సమస్యలు కొన్ని ఉన్నాయి, ఫుడ్ సమస్యలు కొన్ని ఉన్నాయి, అండ్ ఇంకా కొన్ని సమస్యలు చెప్తున్నారు. అవన్నీ కూడా నేను డీటెయిల్ గా క్లాస్ రూమ్కి వెళ్ళి నోట్ చేసుకుంటా, కానీ నాకు ఇంకా తెలియదు.
నీకెందుకు దూల? వాళ్ళ పిల్లల సమస్యలు చెప్పు.
పక్కా చేస్తారు. ఇదిగో మీ లేడీస్ కదిలిస్తే పక్కా వీళ్ళందరూ కదులుతారు. మీ సమస్యలు ఏం చెప్పండి. రోజంతా ఇలా ఇక్కడ కూర్చున్న మాత్రం మనకు పరిష్కారం అవ్వదు. అడవి మన సమస్య.